అతను ఏం పెట్టాడంటే వ్యవసాయం గురించి తెలియని వారు కూడా వ్యవసాయం గురించి మాట్లాడతారని చెప్పి జగన్మోహన్ గారి ఫోటోతో ఇక్కడ నా ఫోటోతో పెట్టారు. అసలు యాక్చువల్ గా మేము ఆ ప్రెస్ మీట్ పట్టించుకోలే, ఏదో వింతపత్రం ఇద్దాం, వింతపత్రం ఇచ్చుకుని వెళ్దాం అని చెప్పి అనుకున్నాం. మరి ఏదైతే మా ఫోటోలతో మన నాయకుడి ఫోటోలతో పెట్టారో, వ్యవసాయం గురించి తెలియదని చెప్పి పెట్టారో, దానికి మేము ఇబ్బంది పడుతున్న పని ఉంది. ఒకటే అడుగుతాం, ఈ విజయ్ విజయ్ న్యూస్ అధినేత ఎవరైతే జట్టి శంకర్రావు ఉన్నారో అసలు అయ్యన్న పాత్రుడు వ్యవసాయం గురించి ఏం తెలుసు ఆయనకి? ఏం తెలుసు అని అడుగుతాను. ఆయనకి దోపిడీలు తెలుసు, దొంగతనాలు తెలుసు, దోపిడీలు దౌర్జన్యాలు తెలుసు. ఒకటే చెప్తా, ఈ రోజు ఈ రోజు నర్సీపట్నంలో లాటరైట్ ద్వారా రోజుకి మూడు కోట్ల రూపాయలు కలుపుకుంటాడు, అది దోపిడీ. అలాగే ఇక్కడ రోలుగుంట క్వారీల మీద నెలకి యాభై లక్షల రూపాయలు తీసుకుంటారు, అది దోపిడీ. అలాగే జీకోడేరులో క్వారీల మీద కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు, అది దోపిడీ. అది దోపిడీల గురించి తెలుసు కదా అయ్యన్న పాత్రుడికి, వ్యవసాయం గురించి తెలియదు. నాకెంత తెలుసు వ్యవసాయం గురించి, ఆయనకి వ్యవసాయం గురించి తెలుసు. ఈ విషయం కూడా ఎందుకు చెప్తుందంటే ఏదైతే ఈ అధినేత జట్టి శంకర్రావు పిఆర్ఓ కూడా, ఇప్పుడు స్పీకర్ గారికి హానరబుల్ పిఆర్ఓ కూడా ఈయన ఈ లేబుల్ పెట్టడం వల్ల ఈ విషయాలన్నీ కూడా ప్రెస్ మీట్ మీద మాట్లాడాల్సి వస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు ఇదే ప్రెస్ మీట్లు అంటాడు, అయ్యన్న రైతులు సంతోషంగా ఉన్నారంటారు. ఎవరున్నారు సంతోషంగా? దమ్ముంటే రా అంటాను అయ్యన్న పాత్రుని. ఏ గ్రామంలో వెళ్దాం మనం, ఆ గ్రామంలో సగం మందికి కూడా మరి యూరియా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడికి సవాల్ ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగులు గ్రామ సర్వేలుగా మారిపోయిన సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కి కూడా మరి సరైన ప్రమోషన్ ఛానల్ ఇవ్వలేక మరి ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా నేషనలైజేషన్ పేరుతో ఉద్యోగులు కుదించి గ్రామ సచివాలయ ఉద్యోగుల్ని నెత్తి చేసి మరి పని ఒత్తిడి పెంచారు. ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు మరి గ్రామ సచివాలయ ఉద్యోగులు పడుతున్న సంగతి ఒకసారి మీ అందరూ తెలియపడుతుంది. అందుకనే సచివాలయ ఉద్యోగులందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, మరి మీ పని ఎంత భారం ఉందో, ఎంత పని చేస్తారో మా అందరికీ తెలుసు, మరి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మాకు తెలుసు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధులు చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. ఇంకో విషయం చెప్పాలి, ఈ రోజు ఇంకో అధికారులు ఉన్నారు, ఇప్పుడున్న అధికారులు ఇంకో అధికారులు, ఇదో వెరైటీ అధికారులు. మొన్ననే చూసాం, ఇక్కడ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు పుట్టినరోజు అయితే ఇక్కడ స్థానిక తహసీల్దార్ ఎంఆర్ఓ రామారావు గారు స్వామి భక్తులతో రక్తదానం చేశారు. ఎంత దారుణం అంటే సార్, ఒక అధికారి ఉండి మండల మేజిస్ట్రేట్ అయ్యి ఉండి రక్తదానం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు చేశారు. ఎంతవరకు సమస్య? ఆయన నిజంగా రక్తదానం చేయాలనుకుంటే బోల్డు జయంతులు ఉన్నాయి. సీతారామ జయంతి మొన్న అయింది, మరి రేపు మళ్ళీ గాంధీ జయంతి ఉంది, ఎంతో మంది దేశ నాయకుల జయంతులు ఉన్నాయి, వాటికి ఇవ్వాలి. లేని పక్షంలో ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది, ఏరియా హాస్పిటల్ చర్చి దానం చేయొచ్చు. కానీ ఇక్కడ స్వామి భక్తి అయ్యన్న పాత్రుడిని స్వామి భక్తి ఆయన పుట్టినరోజు నాడు తెలుగుదేశం పార్టీ నాయకుడు అయ్యన్న పాత్రుడి పుట్టినరోజు నాడు మనం.